భూల్ శ్రీనివాస్ గారికి కూడా నాతో ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గతంలోనే ఎలక్షన్లోనే మనం చర్చించడం జరిగింది మన వాటింగ్ పాకాలు కూడా అవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చర్చించుకున్నా కూడా అవే విషయాలు అవే జరిగింది జరిగింది ఇక దాన్ని ఏం చేసుకున్నా దాన్ని పిలుపురాదు కానీ ఎటు వచ్చాయంటే భవిష్యత్తులో మనం ఏ రకం ఇది మంచి అని అనుకుంటాం చట్టం అనుకుంటే ఎవరూ ఇది పార్టీకి నష్టం అది కేడర్కి నష్టం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ మీరు కానీ ఎవరు చేయరు కానీ అది ఏదో ఉపయోగపడుతుందని కొన్ని చేసాం కానీ అవి సత్పదాలు ఇవ్వలేదు మరి ఇందాక మన మిత్రుడు వీరంబాదం సర్ గురించి మాట్లాడుతూ అంత వాలంటీర్లు చేశారు అది అని చెప్పాడు ఉదాహరణకు చెప్తాను వాలంటీర్లు అంటే ఎవరు వాలంటీర్లు పెట్టింది ఎవరు నాయకులే ఇక్కడ ఉన్న నాయకులే అక్కడ జగన్ గారు ఇక్కడ నేను ఎవరినైనా పుట్టి పెట్టలేదు సరే వాలంటీర్లు సరిగ్గా పనిచేయలేదు అనుకో ఆ వాలంటీర్లు తీసేయండి అంటే కాదు ఉండే ఉండని ఎవరిని మేము చెప్పలేదే ఎందుకంటే కొంతమంది వాలంటీర్లు మళ్ళీ తీసేస్తే రేపు ప్రిషన్ ఎలక్షన్లో ఎపిటీసీ ఎలక్షన్లో వాళ్ళ కుటుంబంలో వ్యతిరేకంగా అవుతున్న సో కూడా కొంతమంది నాయకులు వాళ్ళని వాళ్ళు పని చేయకపోయినా కూడా వాళ్ళే కంటింగ్ చేయాలి కంప్లైంట్ ఇస్తే ఆ వాలంటీర్లు తీయకుండా మేము ఉండలేదు కదా మళ్ళీ వాళ్ళ గురించి చర్చించుకోవడం అవసరం అంతేకాకుండా వాలంటీర్లు చేస్తూ పోతున్నారులే మనకెందుకు మన గొడవ తగ్గింది లే వాళ్ళు చూసేస్తున్నారులే పని మన వ్యాపారము వ్యవసాయం మనం చూస్తున్నాం మనకు గొడవ లేదు పని వాళ్ళు చక్క పెట్టేస్తున్నారులే అని కూడా వాలంటీర్ల మీద విడిచిపెట్టారు కానీ కొన్ని గ్రామాల్లో అలా జరగలేదు ప్రతి వాలంటీర్లు కూడా ఆ గ్రామంలో నాయకులతోటి వాళ్ళకే వాళ్ళకి మరి రిలేషన్ మంచి రిలేషన్ ఉండటంతో వాళ్ళు వచ్చి ఇంకో పని నా పని పైన ఏం చేస్తున్నామంటే వాళ్ళ నాయకులు వా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులతో కూడా మాట్లాడడం జరిగింది ప్రతి చక్కగా కొన్ని గ్రామాల్లో జరిగి అక్కడ చాలా సత్పదాలని ఇచ్చింది కానీ కొన్ని గ్రామాల్లో అంటే పూర్తిగా వాలంటీర్ పైన ఇట్స్పెట్ చేయడం జరిగింది దాంతో ప్రజలకి అంటే లబ్ధిదారులకి నాయకులకి కూడా కనెక్షన్ లేకుండా పోయింది అది మెయిన్ ప్రాబ్లం మనకు అది మన నాయకుల్లో మీరు ఉన్నాడు నేను ఉన్నాడు ఎవరైనా కూడా వాటి గురించి మళ్ళీ మళ్ళీ ఇంకా చర్చించి అయిపోయింది దాని గురించి చర్చించుకోవడం అవసరం అంతేకాకుండా బుజ్జి ఏదో ఉద్రేకంగా మాట్లాడలేడు చప్పట్లో బాధ కొట్టారు అంతా బాగానే ఉంది చిన్న ఉదాహరణ ఇంత బుజ్జి విషయమే మొన్న ఇక్కడ ఎవరో టెంట్ వేస్తే ధర్నా చేయాలని మా నాయకులు అందరం వచ్చాం బుజ్జి గౌరంబించాం బుజ్జి రాలేదు సరి కదా వాళ్ళ గ్రామం నుంచి ఒక్కడు కూడా రాలేదు చిటికేస్తే మేము వచ్చేస్తామంటాడు మరి అది కరెక్ట్ అది నీకు పనుంటే ఎవరు పంపించాలి కదా ఎవరో రాలేదు మరి అలా చేస్తే ఈ వేళ ఇంకో అయింది లేకపోతే మీ గ్రామంలోనే జరుగుతుంది ఏదో ఒకటి మిగతా వాళ్ళు రావాలి కదా రావాలంటే మనం ఈ వేళ ఒక గ్రామానికి వెళ్ళి మనం చేసినప్పుడు దాన్నిగా మిగతా గ్రామాల నాయకులు కూడా వాళ్ళు వస్తారు అది మనం చేసుకోవాలి అంతే వాటిపైన చిటికేస్తే మేము వచ్చేస్తామని మనం చెప్పడం కాదు ఆచరణ చూపిద్దాం మనం ఎవరైనా సరే ఏ గ్రామం అన్నా కానీ ఎవరి మీద దాడి జరిగినా ఆచరణను మనం చూపెడతాం అంతే కాని మనలో మనం విమర్శించుకుంటాం చేసుకుంటాం కాదు ముందు మనం ఎదరోళకు దూకేస్తే లేకపోతే మీ మీద వచ్చినప్పుడు పక్క వాళ్ళు వస్తారు రాకపోతే ఎందుకు రాలేదు ఏదో ఆ ఊళ్ళో వచ్చాం ఏంటి మీ ఊళ్ళో కష్టం వస్తేమే వచ్చాం ఈవేళ మీ ఊరి నుంచి ఎవరు రాలేదంటే అని మనం మాట్లాడవచ్చు కానీ ఇది అంటే మనసు గురికంటా కూడా చేతల్లో మనం చీపెడదాం కబుర్లొద్దు మనకి అంతేకాకుండా మరి నియోజకవర్గంలో మరి ఈ కూటమి గెలిచిన తర్వాత ఏ రకంగా వాళ్ళు దాడులు చేశారు ఏ రకంగా భయాలు సృష్టిస్తున్నారా అన్నది అందరికీ కూడా తెలుసు ఏదో ఎలక్షన్లో చిన్న సమస్యను లేదు గతంలో ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల క్రితం వాళ్ళకి వాళ్ళకి ఏదైనా చిన్న సమస్యల డిస్ప్యూట్లు ఉన్నా అవన్నీ కూడా పైకి తీసుకొచ్చి లేదు సోషల్ మీడియాలో ఏదో పోస్టింగ్ పెట్టామని మరి అప్పుడు అధికారంలో మనం ఉన్నాం ఉన్నప్పుడు సోషల్ కూడా కూడా అది కూడా పని చేయడం జరిగింది కాబట్టి నేను ఎప్పుడూ కూడా నేనేంటి మా నాయకులు ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటారు కానీ మీరందరూ కూడా గ్రామంలో ఐకమత్యంగా ఉన్నట్టు ఫస్ట్ ఐకమత్యంగా ఉన్న తర్వాతే మేము ఎంత బాగా కష్టపడి చేద్దామన్నా మీలో మీకు ఐదు లేకపోతే అది మన కార్యకర్తలకు ఇబ్బందులు అవుతుంది నాయకులు ఐదు మేము దెబ్బతీనిది కార్యకర్తలే కాబట్టి దయచేసి గ్రూపులు పెట్టద్దు మీకు ఎప్పుడూ కూడా పార్టీ కానీ మే కానీ ఎప్పుడో కూడా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక రేపు వచ్చి మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేయించిన సందర్భంగా నాలుగు మండలాల హెడ్ క్వార్టర్స్కి కూడా నేను రావడం జరుగుతుంది మీ మీ గ్రామాల్లో మన కార్యకర్తలందరూ కూడా దయచేసి పొద్దుగా ఎనిమిది గంటలకే మీ కార్యక్రమాలు చేయండి వీలైనంతమంది ఎక్కువ మంది కార్యకర్తలు నాయకులు కూడా ఉండండి ఇక మండల హెడ్ క్వార్టర్స్ అనుపర్తో నేను కొద్దిగా ఎనిమిదిన్నరకి ఇక్కడ ఈ రాజశేఖర రెడ్డి గారికి పూలమాల వేసి వాళ్ళు అర్పించే కార్యక్రమం ఉంటుంది తర్వాత తొమ్మిదిన్నరకి రంగంపేట పదకొండు గంటలకి పదిన్నరకి బిక్కవోలు పదకొండు గంటలకి పెదపొడి ఉంటుంది హెడ్ క్వార్టర్స్ మిగతా గ్రామాల్లో మీరు చూసుకుని ఈ నాయకులు ఆ టైంకి ఆ హెడ్ క్వార్టర్స్కి రావాల్సి ఉందని కూడా కోరుతూ మరి నాకు అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా అభివృద్ధి ధన్యవాదాలు